హాయ్ అండి, welcome back to my channel. So మనలో చాలామందికి అండర్ ఆర్మ్స్ నల్లగా ఉండటం, ముదురు రంగులో ఉండటం ఉంటుంది కదా. సో దానివల్ల మనం ఎప్పుడైనా ఫ్యాన్సీ డ్రెస్సెస్ వేసుకోవాలన్నా, స్లీవ్లెస్ డ్రెస్సెస్ వేసుకోవాలన్నా మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీనికోసం మనం పార్లర్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలన్నా చాలా కాస్ట్లీగా ఉంటుంది. సో మనం ఇంట్లోనే తక్కువ ఖర్చుతో సింపుల్ రెమెడీస్తో అయిపోయేటట్లు అండర్ ఆర్మ్స్ యొక్క డార్క్నెస్ని ఎలా రిమూవ్ చేసుకోవాలనేది నేను మీకు సింపుల్ స్టెప్స్ ఇప్పుడు చూపించబోతున్నాను. సో మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుందంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's get it video. దీనికోసం ముందుగా మనం ఒక టీ స్పూన్ వంట సోడా తీసుకోవాలి. ఇది అందరి ఇళ్ళల్లో దొరికేది వంట సోడా తీసుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులో మనము కోకోనట్ ఆయిల్ని యూజ్ చేయాలి. ఇక్కడ నేను పారాచూట్ యూజ్ చేస్తున్నాను. దీన్ని ఒక టీ స్పూన్ వరకు తీసుకోవాలన్నమాట. వీటన్నిటిని బాగా కలిపి మన డార్క్గా ఉన్న అండర్ ఆర్మ్స్ మీద అప్లై చేసి లైట్గా మసాజ్ లాగా చేస్తూ అప్లై చేసి దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు మన స్కిన్ మీద అలానే వదిలేయాలి. ఇందులో నాకు కొంచెం లెమన్ జ్యూస్ ఎక్కువైందండి. మీరు కొంచెం తగ్గించుకొని ఒక పేస్ట్ లాగా చేసుకొని ఈ అండర్ ఆర్మ్స్ మీద అప్లై చేసుకొని దాన్ని ఒక టెన్ మినిట్స్ వరకు అలానే వదిలేసి తర్వాత వాటర్తో వాష్ చేసేయాలి. ఇందులో ఉన్న బేకింగ్ సోడా అనేది మన స్కిన్ పైన డెడ్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది. లెమన్ అనేది న్యాచురల్ బ్లీచింగ్ ఏజెంట్లా పనిచేస్తుందండి. అండ్ కోకోనట్ ఆయిల్ మంచి మాయిశ్చరైజర్ ఇస్తుంది స్కిన్కి. ఈ ప్యాక్ని కనుక మీరు వారంలో రెండు సార్లు అప్లై చేసి అలా కంటిన్యూస్గా త్రీ వీక్స్ కానీ వాడినట్లయితే మనకి బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. సో దీన్ని తప్పకుండా వారంలో రెండు సార్లు మాత్రమే వాడాలి. సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు లెమన్ యూస్ చేసేటప్పుడు కొంచెం హ్యాండ్ మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని వాడడం మంచిదండి. ఇప్పుడు మీకు ముఖ్యంగా మూడు విషయాలు చెప్పాలి. దీనిలో ఉన్న లెమన్ అనేది మన స్కిన్కి ఇరిటేషన్ కలిగించవచ్చు, ఒకసారి ప్యాచ్ టెస్ట్ చేయండి. అలాగే ఈ ప్యాక్ వాడిన తర్వాత డైరెక్ట్గా ఎండకి ఎక్స్పోజ్ అవ్వకండి. అండ్ దీనికన్నా ముందు షేవింగ్ కన్నా ట్రిమ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది డార్క్గా అవ్వకుండా స్మూత్గా ఉండటానికి హెల్ప్ అవుతుందన్నమాట. ఈ రెమెడీ ఎలా ఉంది, మీకు నచ్చిన నచ్చినట్లయితే మీరు కూడా యూస్ చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.